Audio Jungle. Audio Jungle.
మీకు బిడ్డలు ఉన్నారు కదండి, ఏ రోజైనా మీరు హ్యాండ్ బ్యాగ్ ఎత్తుకుపోయి, ఏ రోజైనా మీ పేరెంట్స్కి ఎత్తుకుపోయి లంచ్ బ్యాగ్ ఇచ్చింది? ఏం సంబంధం? నువ్వు ఎవరు మాట్లాడడానికి? బిడ్డలకి ఏమైనా అయితే నువ్వు అవుతావా? నా బిడ్డలకి ఏమైనా అయితే నువ్వు రెస్పాన్సిబిలిటీయా? బయట రోడ్ల ఫారెస్ట్ ఎత్తుకొచ్చి నా బిడ్డల్ని
పెట్టేది లేదు.
కాదు కాదు, ఫీజు నేను కట్టలేను, మీ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ ప్రకారం నువ్వు కడతావా? నువ్వు కడతావా? ఒగుందా? నా బిడ్డకి స్కూల్ ఫీజు కట్టే యోగ్యత లేదంటే ఫెడరేషన్ న్యూస్ వస్తుందా? ఫెడరేషన్ కడతారా?
మొన్న ఇది చైతన్య స్కూల్లో ఇద్దరు పిల్లల్ని తరిమేసినారు. కట్టించుకున్నా ఫీజులు ఎత్తుకొని పోయా జరగదు, ఆయనకి కూలికి పనికి పోతా అన్నాడు. ఆడ రారు.
చైతన్య స్కూల్ మీరు చూసినారు.
లక్ష రూపాయలు మేము కడతాను నెలకి. ఏడు గంటలకు తీసుకొచ్చి వదిలేసిపోయినాను. స్కూల్ దగ్గర ఆడబిడ్డలు ఏ బాయ్ అంటే వాళ్ళు భయపడరా? మేము మేము చెప్తాను.
కొంచెం
సెవెన్ ఓ క్లాక్
తలుపులు కొట్టేది, డోర్లు తెరిపోతే డోర్లు దూకేది, పోయే క్లాస్ రూమ్లో పోయి ఎంత వెళ్ళిపోండా మేము ఏ పది వాడిని తరిమేయండారు. వాడు నా కొడుకు ఇంటికి రాలేదు, నేను ఆడ
సార్, ఆడబిడ్డలు పంపించినాం సార్. వాళ్ళు బయట తరిమేస్తే ఎవరు రెస్పాన్స్?
మా పరిస్థితి ఏమి? బయట
మీరు మాట్లాడుకోండి, మీరు క్యాజువల్గా మాట్లాడుకోండి.
మేడం, నో ఇష్యూ మేడం. మీరు మీకు జరుగు మీకు ఫ్రమ్ గేట్ వరకే ఉండాలి.
మీరు పెట్టట్లేదు కదా.
ఈవెన్ పేరెంట్కి అలో లేదు లోపల.
మేము అడిగి ఉండు ఉండు స్పెషల్ క్లాస్ మేము అడిగి వాళ్ళు పెట్టించినాం.
మా బిడ్డలు ఉన్న క్లాసెస్లోకి
ఎందుకంటే మా స్టూడెంట్స్ బాగా చదువుకుంటారు, వాళ్ళు చెప్పిస్తారు, మంచి పేరు తెచ్చుకోవాలని మేము మేము పెట్టించినాం వాళ్ళకి.
ఆ స్కూల్లో పది మంది మేల్ స్టాఫ్ లేదు జగపతి, మేము పెట్టినాం.
వాళ్ళేం ప్రోత్సాహం చేయలేదు. మేము కావాలంటే ఏం చేయొచ్చు? మేము కావాలంటే మా తీయదుండమ్మా.
విషయం చెప్పండి మేడం. మేడం ఆ విషయం చెప్పండి. ఆ పిల్లని ఇప్పుడు మీరు చెప్పు, ఏ మీడియాలో చెప్పా చెప్పేది అదే మీడియా చెప్పు.
వీడియో గురించి కాదు, వీడియో గురించి కాదు, మిమ్మల్ని ఎవరు చెప్పదు అది కాదు, నేను చెప్పేది అది కాదు.
ఐడి కార్డులు అడిగేది రైట్ నీకేముంది?
ఐడి కార్డు నీకు అడ్రస్ నీకేముంది?
నీకేముంది రైట్?
నీకు వచ్చే నీకు వచ్చే స్కూల్లో వచ్చి మేము పిల్లకాయలు వచ్చి ఆడుతూ
రైట్ ఇప్పుడు ఐడి కార్డు అడిగే రైట్ నీకేముంది? ఎవరు నువ్వు? అథారిటీనా? నువ్వు అథారిటీ పడుతున్నా? వాళ్ళని కొట్టినారంటే ఎందుకు కొట్టినారు? ఏ వాళ్ళని ఎవరు కాలర్ పట్టుకున్నారంట పేరెంట్?
ఎవరు కొట్టారు? వాళ్ళు చిన్నాన్న కొడుకున్నాడు, వాళ్ళ బాబాయ్ కొడుకున్నాడు, మేమేం కొట్టాము?
ఎవరు కొట్టిండేదా? ఆ పిల్లని కొట్టినారంట.
నీట్గా వింటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంత దౌర్జన్యంగా పోయి మీద మీద పోతా ఉన్నారు. ఇప్పుడు పేరెంట్గా మీరు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారా? పేరెంట్గా మీరు బిహేవ్ చేస్తూ ఉన్నారా వాళ్ళతో?
ఏమన్నారు? మేము ఏదైనా పేరెంట్ కంప్లీట్ చేసినామా?
అది యూట్యూబ్ ఛానల్, ఏం ఏ ఛానల్? ఛానల్ గురించి అడుగుతారా మీరు?
ఛానల్ ఏ ఛానల్ పేరెంట్ వచ్చి
ఆ?
ఏం వేసుకుంటే మాకు తెలుస్తుంది మేడం.
యా ఛానల్ అయితే దానికే ముందు
మీరు అట్లా వచ్చి వాదిస్తే ఏం తెలుస్తుంది
అన్న రిపోర్ట్
ఇప్పుడు
చెప్పండి.
ఇప్పుడు మీరు పేరెంట్స్ అని మాకు మీరు చెప్తేనే మాకు తెలుసు. అట్లే మీరు అడగాలి.
పేరెంట్స్ కాకపోతే మాకేం పని?
మీరు అరుస్తా ఉంటే
ఇప్పుడు
మీరు మేడం మాట్లాడుతుండేది
రిపోర్టర్స్ మీద మీరు ఎలా అరుస్తా ఉంటారు?
ఎవరు అరుస్తా ఉండేది? ఆయన కాడ వీడియోలు ఉన్నాయంట.
చేసుకోండా.
మిమ్మల్ని చూసి ఎవరు పిల్లలు
అంటే ప్రతిదీ కదా.
కదా.
తయారయ్యండి, మీ ఐడి కార్డులు వేసుకోండి, అప్పుడు
వాళ్ళు రమ్మని చెప్పు బా.
అదే నువ్వు మా మీద అరిస్తే మేమేం చేసేది?
తెలుస్తుంది మీ రెస్పాన్సిబిలిటీ పర్సన్.
ఇప్పుడు
అన్యాయం జరుగుతుంది,
అక్కడ ఏందది?
ఇప్పుడు మీ
మాకు అన్యాయం జరుగుతుంది మేడం.
మీరు ప్రతిదీ గమనించాలి.
మేము ఫీజులు కడతాం, మేము మా కడుపు ఎంత కాలుతుంది మాకు.
డిఈఓ గారి నుంచి లెటర్ తెచ్చుకోండి.
ఓకే, మేము కాదు, కాదనలేదు.
ఒకటి మాట మేడం, మీరు టెన్త్ క్లాస్ లో స్పెషల్ క్లాస్ కానీ ట్యూషన్ కానీ పోకుండా పాస్ అయినారా?
డిఈఓ దగ్గర నుంచి లెటర్ తెచ్చుకోండి. మీరు స్పెషల్ క్లాసులు రన్ చేస్తామని మేనేజ్మెంట్కి చెప్పండి.
మేము కాదనలేదు.
పాస్ అయినారా?
చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
అదే చెప్తా ఉండేది మేము.
రే ఈరోజు గవర్నమెంట్ హాలిడే.
संडे सैटरडे रखे था मैं क्या करते नहीं भैया। अब ईद ईद के दिन रखे कर को आओ तुम एमई से लेटर लगा जो है देखो,
ఇష్టం ఉండే వాళ్ళు వచ్చి చదువుకుంటారు. ఎవరు నువ్వెవరు? నీకేమైంది? నీకేంటి అయ్యా?
तुम्हारे एक जने से ये नहीं है देखो, है देखो।
నువ్వు తేపో లెటర్లు.